ఢిల్లీలోని రావూస్ కోచింగ్ సెంటర్ సెల్లార్లోకి వరద నీరు చేరి ముగ్గురు చనిపోయిన ఘటనలో మరో ఐదుగురిని పోలీసులు అరెస్టు చేశారు. బేస్మెంట్ యజమాని సహా భవనం గేట్ను కారుతో ఢీకొట్టిన డ్రైవర్ను మరో ముగ్గురిని అరెస్టు చేసినట్లు ఢిల్లీ సెంట్రల్ డీసీపీ హర్షవర్ధన్ చెప్పారు. బేస్మెంట్లో వాణిజ్య కార్యకలాపాలకు ఎలాంటి అనుమతి లేదని ఆయన చెప్పారు. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కొంత సమాచారం కోరామన్న ఆయన వారి పాత్రపైన దర్యాప్తు చేస్తామన్నారు. వర్షం వస్తున్న సమయంలో రావూస్ కోచింగ్ సెంటర్ గేట్ను డ్రైవర్ అతి వేగంగా వచ్చి ఢీకొట్టాడు. ఆ గేటు పడిపోవడంతో వరద నీరు బేస్మెంట్లోకి వేగంగా చేరింది. ఈ నేపథ్యంలో డ్రైవర్ను అరెస్టు చేసినట్లు తెలిపిన డీసీపీ డ్రైవింగ్లో అతడు నిర్లక్ష్యం వహించినట్లు గుర్తించామన్నారు. బేస్మెంట్లో ముగ్గురు మృతికి కారణమైన అందరిపైన చర్యలు తీసుకోవాలంటూ రాత్రి నుంచి రావూస్ కోచింగ్ సెంటర్ ఎదురుగా కొందరు విద్యార్థులు ఆందోళన చేస్తూనే ఉన్నారు. నెల క్రితమే బేస్మెంట్లో కోచింగ్ సెంటర్పై ఫిర్యాదు చేసినా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు పట్టించుకోలేదని ఆరోపించారు. వారిని నిలువరించేందుకు అక్కడ భారీగా పోలీసులను మోహరించారు. ఆందోళన చేస్తున్న విద్యార్థులు శాంతించాలని డీసీపీ కోరారు. రోడ్డును దిగ్బంధించి ఆందోళన చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. కోచింగ్ సెంటర్ సెల్లార్లో మునిగి చనిపోయిన విద్యార్థుల కుటుంబాలను కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ ఆర్ఎంఎల్ ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ ఘటన సిగ్గుచేటని ఆయన పేర్కొన్నారు. విద్యార్థుల కలలను చిదిమేశారనడంలో ఎలాంటి సందేహం లేదని ఆయన విమర్శించారు.